మీరు ఎంత పాజిటివ్ గా ట్రై చేస్తున్నా మీరు అనుకున్న గోల్ ని అట్రాక్ట్ చేసుకోవడంలో స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నట్టయితే ఈ టెక్నిక్ ని ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. 100% మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి సమస్యను మీరు ఈజీగా క్లీన్ చేసుకోగలుగుతారు. మీ బాడీలో ఉన్న నెగటివ్ కర్మాస్ ఏవైనా ఉంటే దాన్ని ఈజీగా రిలీజ్ చేసుకోగలుగుతారు. మీలో ఎంత మంది రెడీగా ఉన్నారు? If you are ready please type yes. Comment box లో ఎస్ అని టైప్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. More than 90% peoples వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోకపోవడానికి గల మెయిన్ రీజన్ వాళ్ళ బాడీలో ఉన్న ఈ నెగటివ్ బిలీఫ్స్ వల్ల. వాటిని ఎలా బ్రేక్ చేయాలి, ఎట్లా మనం పాజిటివ్ సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. పెన్ అండ్ పేపర్ తో నోట్ చేసుకోండి. మీరు అనుకున్న గోల్ ఏదైనా కావచ్చండి, అది మనీ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా ఏదైనా మీరు అట్రాక్ట్ చేసుకోవడానికి 100% ఎఫెక్ట్ పెడుతున్నా కూడా రిజల్ట్ రావట్లేదని అంటే మీరు మీ మైండ్ లో ఉన్న ఓల్డ్ బిలీఫ్స్ ఏవైనా ఉన్నాయంటే వాటిని మనం క్లీన్ చేసుకోవాలి. ఎలా? మీరు ఆల్రెడీ మీరు అనుకున్న ఫీల్డ్ లో మీరు సక్సెస్ కాలేకపోతారేమో అన్న బిలీఫ్స్ కనుక మీలో ఉంటే స్ట్రగుల్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఆ బిలీఫ్స్ ని చేంజ్ చేయాలంటే మనం ప్రతిరోజు ప్రాక్టీస్ చేయవలసినవి ఈ 4 స్టెప్స్. ఈ 4 స్టెప్స్ ని చేంజ్ చేసుకున్నట్టయితే మీలో ఉన్న నెగిటివ్ టోటల్ గా మీరు హీల్ చేసుకోగలుగుతారు. నెంబర్ 1 వచ్చేసి మీ యొక్క థాట్స్. మీరు ప్రతిరోజు మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు ఎంత పాజిటివ్ గా ఉంటున్నారో ఏం ఆలోచిస్తున్నారో అదే మీ లైఫ్ లో మీ యొక్క థాట్స్ యొక్క ఎనర్జీ అనేది రిఫ్లెక్ట్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఏ ఫీల్డ్ అయినా సక్సెస్ కావాలంటే దానికి సంబంధించిన నెగిటివ్ థాట్స్ ఏమైనా ఉన్నట్లయితే వాటిని నోట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మ్యారేజ్ గురించి ఇష్యూ ఫేస్ చేస్తుండొచ్చు, మీకున్న అప్పుల గురించి సాల్వ్ ఎలా చేసుకోవాలని కనుక మీరు ట్రై చేస్తుండొచ్చు. అలా ట్రై చేస్తున్నప్పుడు ఏం చేయాలి? ఆల్రెడీ మిమ్మల్ని ఆపుతుంది ఏంది, ఆ ఫీల్డ్ లో మీకు ఎక్కువగా ఎదురవుతున్న స్ట్రగుల్ ఏంది, దాని మీద ఫోకస్ చేయాలి. దాని మీద ఫోకస్ చేసి ఫస్ట్ మీరు దాని నుంచి బయటికి రావాలంటే 100% మీ నెగిటివ్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించిన తర్వాత పాజిటివ్ గా మీ యొక్క థాట్స్ ని చేంజ్ చేయాలి. ఎలా చేంజ్ చేస్తాం? ఆల్రెడీ మీరు అచీవ్ అయిన థాట్స్ ఉండొచ్చు, మీరు అనుకున్న మీ యొక్క డ్రీమ్ ఇన్కాన్ని మీరు ఆల్రెడీ క్రాక్ చేసి ఉండొచ్చు, మీకు మంచి లైఫ్ పార్ట్నర్ మీరు అట్రాక్ట్ చేసుకుని ఉండొచ్చు, మీరు అనుకున్న బిజినెస్ ని స్టార్ట్ చేసి ఉండొచ్చు, స్కిల్స్ నేర్చుకొని ఉండొచ్చు. ఆల్రెడీ మీలో ఉన్న పాజిటివ్ ఏంటి, మీకు మంచి పాజిటివ్ బాడీ ఉండొచ్చు, హై ఎనర్జీ బాడీ ఉండొచ్చు, క్లోజ్ ఫ్రెండ్స్ ఉండొచ్చు, నీకు సపోర్ట్ చేసే ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు. ఆల్రెడీ మీలో ఉన్న పాజిటివ్ ఏంది, ఏ ఫీల్డ్ లో అయితే ఉన్నారో ఆ ఫీల్డ్ లో మీలో ఉన్న పాజిటివ్ ఏంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ప్రాబ్లం ఎదురవుతుందంటే ప్రాబ్లాన్ని మీరు పాజిటివ్ గా చూసే మైండ్ సెట్ ఉండొచ్చు. అలా ఆల్రెడీ మీలో ఉన్న నెగిటివ్ థాట్స్ ని గుర్తించి మీలో ఉన్న పాజిటివ్ ని ప్రతిరోజు ఎక్కువగా వాటిని గుర్తు తెచ్చుకోవాలి. ఆ థాట్స్ రిలీజ్ చేయాలి. ఎస్, ఆ రోజు నేను ఈ సమస్య ఫేస్ చేసినప్పుడు నేను ఎంతో ప్రాబ్లమ్స్ ని ఈజీగా సాల్వ్ చేసుకున్నాను. ఆ రోజు నేను తీసుకున్న డిసిజన్ వల్ల ప్రజెంట్ నా లైఫ్ లో ఒక బెస్ట్ డిసిజన్ గా అది క్రియేట్ అవ్వడం జరిగింది. అలా మీ బాడీలో ఉన్న నెగిటివ్ నుంచి బయటికి రావడానికి, నెగిటివ్ థాట్స్ నుంచి బయటికి రావడానికి ఆల్రెడీ మీ బాడీలో ఉన్న నెగిటివ్ థాట్స్ ని గుర్తించాలి, వాటిని క్యాన్సిల్ చేసుకోవాలి, పాజిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చేంజ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి మీ యొక్క ఫీలింగ్స్, థాట్స్. మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో, అంటే ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో, పాజిటివ్ ఎమోషన్స్ ఏవైనా ఉన్నట్టయితే వాటిని ఐలో మనం గుర్తించుకోవాలి. ఏవైతే నెగిటివ్ మిమ్మల్ని ఆపుతుందో ఆ నెగిటివ్ థాట్స్ కావచ్చు, నెగిటివ్ బిలీఫ్స్ ఏమున్నాయి, మీరు ఆల్రెడీ ఫెయిల్ అయి ఉంటే మళ్ళీ స్టార్ట్ చేయాలంటే ఫెయిల్ అవుతాయేమో భయం ఉండొచ్చు, లేదా ఎవరైనా ట్రస్ట్ చేయాలంటే ఇది రియలా కాదా అనే డౌట్ ఉండొచ్చు, ఇది ప్రాక్టీస్ చేస్తున్నాను రిజల్ట్ వస్తుందో లేదనే డౌట్ ఉండొచ్చు. అలా మీరు అనుకున్న గోల్స్ ఏవైనా కావచ్చు, అందులో మీరు మీ యొక్క ఓల్డ్ బిలీఫ్స్, మీ గోల్ అనుగుణంగా మీ గోల్స్ ని అచీవ్ చేసుకో బిలీఫ్స్ ఏవైతే ఉన్నాయో ఓల్డ్, వాటిని బ్రేక్ చేయాలి. వాటిని బ్రేక్ చేసినట్టయితే ఈజీగా మీరు పాజిటివ్ బిలీఫ్స్ ని క్రియేట్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఈ రోజు నుండి మీ థాట్స్ లో ఉన్న నెగిటివ్ ని క్లీన్ చేసుకోవాలి. పాజిటివ్ థాట్స్ ని ప్రతిరోజు ఎక్కువగా వాటిని గుర్తు చేసుకుంటూ వాటి గురించి మీలో ఆల్రెడీ అచీవ్ అయిన దాని గురించి ఫీల్ అవ్వాలి. సెకండ్ ఏం చేస్తున్నాం, మనం ఏదైతే బిలీవ్ చేస్తున్నాం, ఏదైతే నమ్మకం ఉందో మీ నమ్మకం, ఓల్డ్ నమ్మకాలు, వాటిలో పాజిటివ్ ని ప్రతిరోజు గ్రో చేసుకోవచ్చు. నెగిటివ్ బిలీఫ్స్ ని బ్రేక్ చేయాలి. ఎలా బ్రేక్ చేయాలని చూద్దాం. ఫస్ట్ మీరు గుర్తించండి పాజిటివ్ ఏముంది, నెగిటివ్ ఏముంది. తర్వాత వచ్చేసి మీ వర్డ్స్, థాట్స్, ఫీలింగ్స్, వర్డ్స్. ఏ వర్డ్స్ అయితే యూజ్ చేస్తున్నారో, మీరు అనుకున్న మీ వర్డ్స్ ఏంటి అంటే మీరు ఏం మాట్లాడుతున్నారు, మీ బిజినెస్ గురించి ఆలోచించినప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మీ యొక్క హెల్త్ గురించి మీరు ఆలోచించినప్పుడు ఎలా రియాక్ట్ అవుతున్నారు, మీ యొక్క పాజిటివ్ వర్డ్స్ ఏంటి, మీరు ఏ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు. మీరు గనక నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తూ ఉన్నట్టయితే వాటి ఎనర్జీ ఎక్కువగా రిఫ్లెక్ట్ అవుతూ ఉంటుంది. కాబట్టి my dear, ఈ రోజు నుండి మీ యొక్క థాట్స్, మీ వర్డ్స్, మీ ఫీలింగ్స్, ఈ మూడిట్లో ఉన్న నెగిటివ్ ని ఫస్ట్ ఒక పేపర్ పరంగా రాయండి. ఎస్, నా లైఫ్ లో హెల్త్ గురించి నేను ఈ నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాను, నా లైఫ్ లో నేను మనీ గురించి ఈ నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాను, నా లైఫ్ లో నేను నా కెరియర్ గురించి ఈ నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాను, నా రిలేషన్షిప్ లో ఈ నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నాను, నా రిలేషన్స్ లో ఈ నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, నా మనీ గురించి నాకు ఈ నెగిటివ్ థాట్స్ ఉన్నాయి, నా కెరియర్ గురించి నాకు ఈ నెగిటివ్ థాట్స్ ఉన్నాయి. అలా ఆల్రెడీ మీలో ఉన్న నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పాజిటివ్ ఏదైతే ఉందో వాటిని మీరు పాజిటివ్ గా రిఫ్లెక్ట్ చేయండి, ఎక్కువగా ప్రాక్టీస్ చేసుకోండి. మరి నెగిటివ్ థాట్స్ ని గుర్తించాము, వాటిని ఎలా బ్రేక్ చేయాలనేది ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ రూల్ ఏంటి? ప్రాబ్లమ్స్ అన్ని గుర్తించాలి, పాజిటివ్ ఎన్ని నెగిటివ్ ఎన్ని టోటల్ గుర్తించాలి. తర్వాత ఏం చేస్తున్నాం, ఇప్పుడు ఆల్రెడీ మీ బాడీలో ఉన్న పాజిటివ్ థాట్స్ ని గుర్తు చేసుకోవడం ద్వారా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అవుతుంది. మరి ఓల్డ్ ఎనర్జీని బ్రేక్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏదైతే ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో నెంబర్ 1 రూల్ ఏంటి మన లా ఆఫ్ అట్రాక్షన్ లో, 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. సెకండ్ వచ్చేసి అది మీ థాటా మీ ఒపీనియన్ ఆలోచించండి. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ మీ బిజినెస్ లో ఆల్రెడీ ఒకసారి లాస్ అయ్యాను, మళ్ళీ స్టార్ట్ చేయాలంటే భయం అవుతుంది. ఆ భయం అనేది మళ్ళీ స్టార్ట్ చేస్తే భయం ఏమవుతుంది, బిజినెస్ గ్రోత్ అవుతుంది లేదనే డౌట్ ఉండొచ్చు. మరి ఆ డౌట్ ఉందంటే ఆ డౌట్ పరంగా అది డౌటా, అది మీ డౌటా, మీ ఒపీనియనా, లేదా అది రియలా?
మేబీ మీరు అది మళ్ళీ స్టార్ట్ చేస్తే లాస్ అవడానికి ఛాన్సెస్ ఉండకపోవచ్చు, మీరు అలా ఫీల్ అవుతుండొచ్చు, అంతే కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఏం చేయాలి, మీరు ఏ ప్రాబ్లం, ఏ రిలేషన్స్ లో మీ కోరిపైన డౌట్స్ కావచ్చు, మీ కొలీగ్స్ తో అయినా బిజినెస్ గురించి కావచ్చు, ఏదైనా మీకు డౌట్స్ ఉన్నట్టయితే అది డౌటా, అది ఫియరా, మీ ఒపీనియనా, అది రియలా అనే విషయాల పరంగా ఎస్ క్వశ్చన్ ఏంటి, అది మీ ఒపీనియనా, అది రియలా? మీరు హెల్త్ లో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు, నేను వెయిట్ లాస్ కాను అని అంటున్నారు అనుకో, వెయిట్ లాస్ కావట్లేదు, ట్రై చేస్తున్నాను కావట్లేదు, వెయిట్ అనేది లాస్ కావట్లేదు, అదేమవుతుంది? అది మీ ఒపీనియనా, అది రియలా? అది మీ ఒపీనియన్, మీరు ఫీల్ అవుతున్నారు నేను వెయిట్ లాస్ కావట్లేదు, అది 100% ఫ్యాక్ట్ కాదు. మీరు ఆల్రెడీ హైలో ట్రై చేసి ఉంటే అది 100% రియాలిటీగా తగ్గి ఉండేది. అర్థమవుతుందా? ఇక్కడ మీరు ఏం చేయాలి, అది రియలా, మీకున్న డౌట్ రియలా, మీకున్న భయం రియలా, మీకున్న ఫియర్ రియలా? మీరు ఏ ఫీల్డ్ అయినా కావచ్చు, ఆ ఫీల్డ్ లో రాణించలేకపోతున్నారంటే అది మీ ఒపీనియనా లేదా అది రియలా అనే విషయాలు, ఈ రెండు క్వశ్చన్స్ ద్వారా మనం ప్రాబ్లమ్ని ఈజీగా బయటికి తీసుకురాగలుగుతాం. ఇలా మీ నెగిటివ్ లో ఏదైనా ఉండొచ్చు, మీ దగ్గర negative thoughts, అది మీ ఒపీనియనా లేదా అది రియలా, అది రియలా, అది ఫ్యాక్టా, అది రియలా, ఏది ఏంటనేది మీరు క్లారిటీగా ఆలోచించాలి. ఎస్, నేను ఇప్పుడు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఎస్, నా బిజినెస్ లో స్టార్ట్ చేయడానికి నా దగ్గర సరైన మనీ అమౌంట్ లేదు. ఆ మనీ అమౌంట్ చేయడానికి నేను అప్పు చేసి నా బిజినెస్ స్టార్ట్ చేయాలి లేదా లోన్ తీసుకొచ్చి స్టార్ట్ చేయాలని మీరు అనుకున్నారు, స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. లోన్ చేసుకొస్తే ఆ లోన్ కడతానా లేదా డౌట్. ఎస్, అది రియలా ఫ్యాక్టా? అలా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లం పాజిటివ్ ని ఎక్కువ గుర్తు చేసుకోవాలి. మీలో ఉన్న ఆల్రెడీ అచీవ్ అయిన పాజిటివ్ ని ఎక్కువ మాట్లాడుకోవాలి, పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేయాలి. నెగిటివ్ వర్డ్స్ వస్తున్నప్పుడు క్యాన్సల్ క్యాన్సల్ అనుకుంటాం. నెగిటివ్ థాట్స్ ని మీరు ప్రతి ఒక్కదాన్ని నోట్ చేయాలి. ఫస్ట్ నోట్ చేసిన తర్వాత అది రియలా కాదని చూడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి, ఆ ప్రాబ్లమ్ ని 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. బిజినెస్ లాస్ వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ బిజినెస్ గురించి మీరు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. 100% రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, ఎస్ బిజినెస్ లో లాస్ వస్తుంది, అది రియలా కాదు, నా ఒపీనియన్, నేను పర్ఫెక్ట్ గా వర్క్ చేయకపోతే లాస్ వచ్చే ఛాన్స్ ఉంది. అప్పుడప్పుడు మనం పాజిటివ్ గా వర్క్ చేసినా రిజల్ట్ రాకపోవచ్చు, కానీ ఏదైతే మీరు 100% ఎఫెక్ట్ పెట్టాలో దాన్ని పెడుతున్నారా లేదా అనే దాని గురించి ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోండి. అది పాజిటివా రియలా కాదన్న విషయాలు ఫోకస్ చేయండి. ప్రతిరోజు ఆల్రెడీ మీ దగ్గర ఏదైతే పాజిటివ్ థాట్స్ ఉన్నాయి, పాజిటివ్ వర్డ్స్ ఉన్నాయి, పాజిటివ్ బిలీఫ్స్ ఉన్నాయి, పాజిటివ్ యాక్షన్స్ ఉన్నాయో వాటి గురించి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. నెగిటివ్ యాక్షన్స్ ఏమున్నా దాన్ని బ్రేక్ చేయండి, నెగిటివ్ థాట్స్ ఉన్నా బ్రేక్ చేయండి, ఓల్డ్ బిలీఫ్స్ ని, old thoughts, old actions, old words ఏవైతే ఉన్నాయో వాటిని బ్రేక్ చేయండి. పాజిటివ్ ఏదైతే ఉందో దాన్ని గుర్తు తెచ్చుకోండి, ఎక్కువసార్లు రిపీట్ చేసుకోండి. మీరు ఆల్రెడీ మీ లైఫ్ లో అచీవ్ అయిన గోల్స్ గురించి, మీ యొక్క రిలేషన్స్ లో, మీ హెల్త్ లో, మనీలో ఉన్న పాజిటివ్ ని ప్రతిరోజు గుర్తు చేసుకోండి. ఆ నెగిటివ్ థాట్స్ ని, బిలీఫ్స్ ని బ్రేక్ చేయండి. 100% హై ఎనర్జీలో ఉండడానికి ట్రై చేయండి. ఈ ఎనర్జీతో పాటు మీరు ప్రతిరోజు 100% రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. అది ఏదైనా డౌట్ వచ్చినప్పుడు అది నా ఒపీనియన్, అది రియల్ అనే విషయాలు క్లారిటీగా తెలుసుకోవాలి.
ఆ తర్వాత మీరు చేయవలసిన నెంబర్ 1 గోల్ ఏంటి? ప్రతిరోజు గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. ప్రతిరోజు మీరు ఈ యొక్క వర్డ్స్ ని యూజ్ చేస్తూ యూజ్ చేస్తూ పాజిటివ్, మీలో ఉన్న పాజిటివ్ ని ప్రతి క్షణం గుర్తిస్తూ పోయినట్టయితే ఒక హై ఫ్రీక్వెన్సీ, ఒక హై ఎనర్జీని మీరు 100% ఈజీగా ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి హై ఫ్రీక్వెన్సీలో ఉండండి, హై ఎనర్జీలో ఉండండి, 100% మీ గోల్స్ ని ఈజీగా అట్రాక్ట్ చేసుకోండి. మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి ప్రాబ్లమ్స్ నుంచి ఈజీగా బయటికి రావాలి. దానికి law of attraction plus open up use చేసి మీ లైఫ్ లో ఎదురవుతున్న negative thoughts ని బ్రేక్ చేయాలి అనుకున్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. నా యొక్క వెబ్సైట్ ఒక లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వెబ్సైట్ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ 3 డేస్ అనేది మనం 9 అవర్స్ ఒక మాస్టర్ క్లాస్ వినబోతున్నాం. ప్రతిరోజు 2 hours to 3 hours master class ఉంటుంది. 3 డేస్ ఉంటుంది. ఈ 3 డేస్ లో మీరు టోటల్ గా మీ యొక్క లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి negative thoughts నుంచి ఎలా బయటికి రావాలి, ఎలా హై ఎనర్జీలో ఉండాలి, దాని నుంచి కంప్లీట్ గా మనం గైడ్ లైన్స్ ఇవ్వడం జరుగుతుంది. రైట్ వేలో ప్రాక్టీస్ చేయండి, మీ ఫోకస్ ని పెంచుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్రాక్టీస్ చేయడానికి 3 days free master class practice చేయడానికి రెడీగా ఉన్నట్టయితే వెబ్సైట్ అని కింద కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give website యొక్క లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని అండ్ ప్రాసెస్ లో ప్రాక్టీస్ చేస్తారు. ఆ తర్వాత మీ లైఫ్ లో ఎదురవుతున్న మీకు ఎనీ డౌట్, మీ ఫీల్డ్ లో ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ బాక్స్ లో డౌట్ టైప్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ డౌట్స్ ఏమైనా ఉన్నా, మీకు ఎటువంటి వీడియోస్ కావాలి, ఎటువంటి టాపిక్ పరంగా కావాలనుకుంటే కామెంట్ బాక్స్ లో టైప్ చేయండి. క్లాసెస్ వినడానికి రెడీగా ఉన్నట్టయితే లింక్ అని టైప్ చేయండి. Thank you so much. I love you all.